నమస్తే బా. తిరుపతి సంత ఇది ప్రతి శనివారం జరుగుతుంది. మేము మేకపోతులు, మేకలు ఇవన్నీ మేకపోతులు మావే. బయట మేకలు ఉన్నాయి, పొట్టేళ్ళు అన్నీ తెస్తాము ప్రతి శనివారం. మాది ఏంటంటే పక్కనే పచ్చికాలువ అని విలేజ్. మీకు ఎవరికైనా కావాలంటే నా టెలిఫోన్ నెంబర్ చెప్తాను, టెలిఫోన్ చేయండి. ఇంటికాడ కూడా ఉంటాయి, ఇక్కడ శనివారం సంతలో కూడా ఉంటాయి. ఈ ఛానల్ చూసి ప్రతి ఒక్కరు వచ్చి తీసుకొని పోతున్నారు. ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏం కావాలన్నా, మేకపోతులు కావాలన్నా, మేకలు కావాలన్నా, పొట్టేళ్ళు కావాలన్నా, లేదు తిరుపతి సంత గురించి ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలన్నా చెప్తాం, ఏం ఇబ్బంది లేదు. నా టెలిఫోన్ నెంబరు 7337066453. ప్రతి ఒక్కరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లైవ్ అయినా ఇస్తాం, లేదు అట్నే ఆట కూడా ఇస్తాం. కొనుక్కొని పోయిన వాళ్ళకు పై సామాన్లు మిగిలేట్టుగా ఇస్తాం, ఏం ఇబ్బంది లే. ఇంటికాడ కూడా ఉంటాయి. ఇక్కడ తిరుపతి చుట్టుపక్కల ఎవరైనా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఫోన్ చేస్తే ఏం ఇబ్బంది లేదు, మేము ఇస్తాం ఆటలో. మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ అబ్బాయి ఇదంతా తీసి బటువుగా నీట్గా పెడతారు. మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలన్నా దీంట్లో వస్తుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. ఈ మేకలు, ఆ పోతులు, ఇక్కడ ఉండేటివి అన్నీ మనవే. మీకేం కావాలన్నా టెలిఫోన్ చేయండి, నేను చెప్తాను, ఏం ఇబ్బంది లేదు. మాది పక్కనే పచ్చికాలువ, ఈ నుంచి 10 కిలోమీటర్లు పడుతుంది మాది. ఓకే.
రేట్ ఇవే
రెండు ఏం జత చెప్పాలా?
జత అయినా సరే సింగిల్గా అయినా సరే ఎట్లయినా చెప్పు.
34,000.
34,000 చెప్తున్నావు జత.
జత 34.
అసలు లైవ్ వెయిట్ ఏమన్నా ఇస్తావా?
లైవ్ వెయిట్ ఇస్తాను.
ఎంత చెప్తాను లైవ్ వెయిటా?
450.
450. తగ్గదు, బేరం లేదు.
తగ్గిస్తాము చెప్తే.
సరేలే, మేము మన సబ్స్క్రైబర్లకి మేము 400 420 లోపు తీయిస్తున్నాము. సో మేము ఫోన్ చేస్తే మీరు ఓకే కదా, ఇస్తారా లైవ్ వెయిటా?
సరే ఇస్తాను.
ఓకే అన్న, 400కే ఇస్తావా? సో మాకు అలాంటి వాళ్ళే కావాలన్నా మా సబ్స్క్రైబర్లు.
మీ సబ్స్క్రైబర్స్ కాబట్టి 400కే ఇస్తాము.
ఓకే అన్న, thank you అన్న. మీ ఫోన్ నెంబర్ చెప్పిన ఇక్కడే.
6281904988.
6281904988. ఓకే అన్న, లేకపోతే మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాం ఫ్రెండ్స్, చూడండి.
సరే.
మీ పేరన్నా?
నా పేరు అహ్మద్.
హాయ్ ఫ్రెండ్స్, జత 42,000 అయితే చెప్తున్నారు ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇవి లైవ్ వెయిట్లు అయితే 400కి అయితే తీసేయడం అయితే జరుగుతుంది. వీళ్ళు 450 అయితే చెప్తారు. మేము మా సబ్స్క్రైబర్స్కి మాత్రం 400కి అయితే మేమైతే అడిగి మాట్లాడినాం ఫ్రెండ్స్. ఇది మీకు ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
ఆల్మోస్ట్ వీళ్ళు తెచ్చినవన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి కొద్దిగానే ఉన్నాయి. ఇవి ఎక్కువ వెయిట్ అయితే తోగుతున్నాయి ఇవి. అన్న కెమెరా ముందుకైతే రాడంట, సిగ్గంట.
25,000 నేనువే, కానీ మళ్ళీ బేరం ఆడితే 24, 24.5 వెయ్యి ఇస్తున్నాం.
ఓకే.
అర్థమైందా? ఇవి తెలంగాణవి, తెలంగాణ పిల్లలు గుంటూరు గూడూరుకు వచ్చినాయి.
తెలంగాణ పిల్లలా?
ఆ నుంచి మేము కొనుక్కొచ్చాం.
అవునులే.
ఇప్పుడు 24.5, 25 అమ్ముతున్నాం. అర్థం, ఒరిజినల్ సరుకు, మంచి జాతులు ఇవి. ఈ జాతులు ఇవి 4 నెలల పిల్ల, 4 నెలలు, 4 నెలల పిల్ల.
అవి ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి? 4 నెలల పిల్ల.
4 నెలలకి ఈ సైజు వచ్చినాయి. ఇంకా ఒక 5 నెలలు 6 నెలలు మేపితే కనీసం పిల్ల 12-13 వేలు పంపుతుంది.
అవునులే.
అర్థమైందా? కాబట్టి ఇదే సరుకు కొనేవాడు ఎవడైనా సరుకు ఇదే సరుకు కొంటే మంచి జాతులు బాగా సైజు ఎగబడదు.
మంచిది. మన సబ్స్క్రైబర్లకి ఏమన్నా తగ్గిస్తావా రేటా? మన సబ్స్క్రైబర్లకి, మనోళ్ళకి.
మన వాళ్ళకి 500 అటు ఇటు ఉంటుంది, తగ్గుతుంది, తగ్గుతుంది.
ఉంటుంది, తగ్గుతుంది అయితే తగ్గుతుంది మనోళ్ళకైతే. ఓకే, నీకు ఫోన్ చేయొచ్చు కదా, నీ నెంబర్ చెప్పాడు మనకి, మన నెంబరు.
నెంబరా? నెంబర్ ఏముంది?
సర్లే హరన్నది నేను పెడతాలే.
ఆరే నెంబర్ పెట్టే.
ఓకే.
సరే, అది పరిస్థితి. నువ్వు ఎప్పుడు కావాలన్నా ఇదే తిరుపతి సంతలో ఉంటాము.
తిరుపతి సంత, పీలేరు సంత,
శనివారం తిరుపతి, శుక్రవారం గూడూరు, ఆదివారం పీలేరు.
ఆదివారం పీలేరు. ఓకే.
మూడు రోజులు, 3 వారాల్లో, 3 రోజుల్లో ఖాళీ చేస్తాం.
ఓకే, మనకు కావాలంటే కూడా స్టాక్ తెస్తారు కదా.
ఓకేనా? బాయ్. మీకు ఏ సైజు కావాలన్నా మీరు ఫోన్ చేసి సేవ్ చేస్తే ఆ సైజులో మేము తెస్తాం.
ఓకే.
ఓకేనా?
వస్తాడు. పచ్చికాపలమా?
ఓకే ఓకే, బాయ్.
ఇంటికాడ కూడా ఉంటాయి కదా మనకి.
ఇంటికాడ ఉంటాయి.
ఓకే,
మీకు ఎప్పుడు కావాలన్నా ఫోన్ చేస్తే ఇంటికాడ ఉంటాయి పిల్లలు.
సరే.
ఇంటికాడ లేకుండా పలానా రోజు తెస్తాము అని చెప్తాం. ఓకేనా?
Okay, bye, thank you.
Bye. Thank you, thank you.
ఇవి జత 42,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి చూడండి, లైవ్ వెయిట్ అయితే వీళ్ళైతే మనకు చెప్పలేదు, కానీ మనం అయితే చూడొచ్చు. ట్రై చేద్దాం లైవ్ వెయిట్ మీకు అందరి కోసం, అందరికీ నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇది రేటా?
పిల్ల 10,000.
పిల్ల 10,000 చెప్తున్నావా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఉంటాయి 6 నెలలు, 7 నెలలు.
అవునా?
సంవత్సరము.
ఓకే అన్న. ఎన్ని తెచ్చినావు మార్కెట్కి?
ఇయే తెచ్చింది 10, 12 తెచ్చిన.
12 తెచ్చినావా? పని ఎట్లుంది నా మార్కెట్ రేట్లు అంతా?
రేటే బాగానే ఉన్నది. ఈ నెల పోతే ఇంకా బాగుంటుంది.
అవునా? మీ పేరన్నా?
నా పేరు రమణ.
ప్రతి వారం ఉంటారు కదా మార్కెట్లో?
వారం వారం.
Thank you అన్న.
సరే.
సొమ్ము చేయదు అది.